కొంతమేరకు ఆమోదయోగ్యం కావచ్చు. అది ప్రతిభ అసామాన్యమైనదైనప్పుడు, సృజనాత్మకత అత్యున్నతమైన అయినప్పుడు, ఇంకా సంగీతం సబ్జెక్ట్ అంటే విషయం అయితే ఈ చర్చ చాలా దూరం వెళ్తుంది. కానీ అహంభావం అహంకారంగా మారితే పర్యవసానాలు విషతుల్యమవుతాయి. ఈగో అనేది మానవులకు సహజంగా జన్యుతః జన్మతః సంక్రమించిన అందరిలో ఉండే ఒక చిన్న బలహీనత. సంగీతం, సాహిత్యం ద్వారా ప్రేమ, మమతానురాగాలు, బంధాలు, అనుబంధాలను ఉదాత్తంగా చిత్రీకరించే విశ్వనాథ్ గారు తన శిష్యుని యొక్క అద్భుత ప్రతిభను చూసి అసూయపడ్డ ఒక గురువు పడే మానసిక సంఘర్షణను అమోఘంగా స్వాతికిరణం సినిమాలో అతి సున్నితంగా చిత్రీకరించారు. Great act. Swathi Kiranam పిక్చర్లో ప్రతి పాత్ర అందరూ గౌరవించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటాయి, సున్నిత హృదయాలను కలిగి ఉంటాయి. అందులో ఒక పాట వాణీ జయరాం గారు మరియు చిత్ర గారు పాడారు. ఆ పాట ఒకసారి చూద్దాం.
శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతీ, శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతీ, ఈ నాకృతి నీవు భారతీ, ఈ నా కృతి నీవు భారతీ. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతీ, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతీ, శరణాగతి నీవు భారతీ.
నీ పదములొత్తిన పదము ఈ పదము, నిత్య కైవల్య పదము. నీ కొలువు కోరిన తనువు ఈ తనువు, నిగమార్థ నిధులున్న నెలవు. కోరినా మిగిలిన కోరికేమి, నిను కొనియాడు కృతుల పెన్నిది తప్ప. చేరినా ఇక చేరువున్నదేమి, నీ శ్రీచరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతీ. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతీ. శ్రీనాథ కవినాద శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాని అలరించు కీర్తనలు నీ కీర్తులే. శ్రీనాథ కవినాద శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాని అలరించు కీర్తనలు నీ కీర్తులే. త్యాగయ్య గలసీమ రావిల్లిన అనంతరాగాలు నీ మూర్తులే. ఈ కరుణ నెలకొన్న ప్రతి రచనము జననీ భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతీ. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతీ. శృతి నీవు గతి నీవు ఈ నాకృతి నీవు భారతీ.
Jealousy thy name is woman. ఇది చాలా అన్యాయమైన మాట. పురుషులకు ఈర్ష్య ఉండదంటే ఒప్పుకోవడం కష్టమే. ఎన్వి అంటే అసూయ. తనకు లేని గొప్ప గుణం అంటే ప్రతిభ, నైపుణ్యం, వైదుష్యం, విభవం, వైభవం ఇంకొకరిలో ఉంటే తట్టుకోలేకపోవడం, అసంతృప్తికి గురి కావడం అంటే అదే అసూయ, ఎన్వి. జలసి అంటే ఈర్ష్య. మనం ఇష్టపడే వ్యక్తిని కానీ నైపుణ్యాన్ని కానీ ప్రతిభను కానీ వేరొకరు ఇష్టపడితే ఓర్వలేకపోవడాన్నే దాన్ని ఈర్ష్య అంటారు. That is what is jealousy. ఇది ఈర్ష్యతో కలత చెందడం ప్రారంభమవుతుంది. ఒక విషయం, దాన్ని అతి కష్టం మీదనైనా అవాయిడ్ చేసుకోవాలి. అట్లీస్ట్ మహానుభావులు కావడానికి లేదా సమాజంలో ఒక గుర్తింపును సాధించడానికైనా. ఈర్ష్యకు లోనై నిరంతరం అసంతృప్తి, కలత, ప్రశాంతతను కోల్పోవడం వల్ల అది లాస్ట్ స్టేజ్లో ద్వేషానికి దారితీస్తుంది. మనశ్శాంతి ఉండదు. పొరుగువారు, మిత్రులు, బంధువులు వాళ్ళపై ఈర్ష్య, అసూయలు కలిగినప్పుడు వాటి ద్వారా సంక్రమించిన నెగటివ్ హిడెన్ ఫీలింగ్స్ వారి ముందు వ్యక్తం చేసి వారితో సర్దుబాటు చేసుకోవడం చాలా మంచిది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, to ventilate your feelings is nothing but sorting out the issue and the best way to find a solution for the problem. ఇతరుల విజయాన్ని స్వీకరించలేనప్పుడు, విజయోత్సవంలో సంతోషంగా పాల్గొనలేకపోవడం, ఇలాంటి మనస్తత్వం వలన ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. శత్రువులు పుట్టుకొస్తారు. మానసిక ఒత్తిడి, కోపం మెదడును ఆక్రమిస్తాయి. గుండె కల్లోలానికి లోనవుతుంది. హృదయం విలవిలలాడి గుండె ఆగిపోతుంది. ఊపిరి మాయమవుతుంది. జలసీ ముఖ్యంగా ప్రేమ విషయాలలో ఉత్పన్నమవుతుంది.
ఒక స్టేజిలో దీన్ని నియంత్రించడం దుర్లభమవుతుంది. ఎవరినైనా అమితంగా ఇష్టపడినప్పుడు ఎక్స్పెక్టేషన్స్ మొదలవుతాయి. ఇంకో విషయం, jealousy and love are interconnected. నువ్వు ఏం చేసినా బాగవు. They are two sides of same coin. బుద్ధదేవుని golden words ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే, ఎక్స్పెక్టేషన్స్ హద్దు మీరినప్పుడు అవి డిసప్పాయింట్మెంట్కు దారితీస్తాయి. ఫలితం మనిషి తత్వాలు పడతాడు. ఈ కోరికలు, మమకారాలు, ప్రేమలు, అనుబంధాలు ఇక మీద నాకు వద్దని గట్టిగా కోరుకుంటాడు. అదే వైరాగ్యం. జీవితం క్షణికమని తెలిసి విడదీయరాని, విరామం లేని, అలివిగాని ఆలోచనలు, భావోద్వేగాలు మనిషిని సముద్రంలో తెరచాపలేని పడవ ప్రయాణం చేస్తాయి. అందుకే and hence, Mister Human, you are a bundle of emotions and relations. I can't help it.